మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్.
డిసెంబర్ నెల ఇరవై రెండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. సూర్యాస్తమయమైంది. రాత్రి తన ముసుగును భూమిపై పరిచింది. రోజంతా పనిచేసి తనువు మనస్సు అలసిపోయి అబ్రహాము నిద్రకు ఒరిగాడు. నిద్రలో అతని ఆత్మ గాఢాంధకారంలో మునిగింది. అతణ్ణి ఊపిరాడనీయకుండా చేసేటంత భయంకరమైన అంధకారమది. అతని గుండెలపై పీడకలలాగా ఎక్కి కూర్చుంది. ఆ చీకటి చేసే బీభత్సం నీకు కొంచెమైనా తెలుసా? ఏదైనా ప్రగాఢ సంతాపం తిరిగి కోలుకోనీయకుండా మనసుని త్రొక్కిపట్టినప్పుడు, దేవుని కరుణ వల్లే కలిగే మనశ్శాంతిని బలవంతంగా ఊడబరికేసినప్పుడు, ఆశాకిరణమేమీ లేని నడి సముద్రంలో దాన్ని ఏకాకిని చేసినప్పుడు, ఆశపడ్డ హృదయాన్ని క్రౌర్యం చిందరవందర చేసినప్పుడు, ఇవన్నీ చూస్తున్న దేవుడు వీటన్నిటినీ ఎందుకు జరగనిస్తున్నాడు అని మనసు విలవల్లాడినప్పుడు ఈ భయంకరమైన కటిక చీకటి ఏమిటో అర్థమవుతుంది. మానవ జీవితం నిండా ఇవే చీకటి వెలుగులు, కొంతసేపు సూర్యుడు, కొంతసేపు మబ్బునీడ. వీటన్నిటి మధ్య దేవుని న్యాయవిధి తన పని తాను జరిగించుకుంటూ వెళ్తున్నది. క్రమశిక్షణకి గురవుతున్న హృదయం మీదే కాక చుట్టుప్రక్కల ఉన్న మనుషులందరి మీద తన ప్రభావాన్ని చూపిస్తున్నది. దేవుడు మానవుల పట్ల జరిగించే కార్యాల మూలంగా నెలకొనే ఈ భయంకరమైన కటిక చీకటికి బెదిరిపోయేవారు ఆ దేవుని మహాజ్ఞానాన్ని బట్టి, కేవలం న్యాయమైన ఆయన విధానాలను బట్టి ఆయనలో నిరీక్షణ ఉంచాలి. ఎందుకంటే ఆయన తనంతట తానే కల్వరిలో ఆ భయంకరమైన కటిక చీకటిని అనుభవించాడు. దిక్కుమాలిన వాడై కేకలు పెట్టాడు. అందుమూలంగా మరణమనే గాఢాంధకారపు లోయలో నీతోబాటు తోడుగా ఉండి అవతల వైపున నీ కంటికి సూర్యకాంతి కనిపించేదాకా నడిపించగల సమర్థుడయ్యాడు. అందుకని మనకంటే ముందు వీటిని అనుభవించిన వానిలోనే మన ఆశలు నిలుపుకొని మనకి అగోచరమైన పరిస్థితుల్లో ఆయనపైన ఆధారపడదాము. మన లంగరును ఆయనలోనే దించుదాము. ఆయనలో అయితే దానికి పట్టు ఉంటుంది. తెల్లవారేదాకా అది నిలిచి ఉంటుంది. సముద్రంపై రేగిన తుఫాను తమను యేసు నుండి వేరు చేసిందని శిష్యులు భయపడ్డారు. అంతేకాదు, యేసు తమ గురించి బొత్తిగా మర్చిపోయాడనుకున్నారు. తమ గురించి ఆయనకు లెక్కలేదనుకున్నారు. ప్రియ స్నేహితుడా, ఇలాంటి సమయాల్లోనే కష్టాల ముళ్ళు గుచ్చుకుంటుంది. సైతాను నీ చెవిలో ఊదుతాడు. దేవుడు నిన్ను మర్చిపోయాడు, నిన్ను వదిలేశాడు. నీ అవిశ్వాస హృదయం గిద్యోనులాగా అంగలారుస్తుంది.
ప్రభువు మాతో ఉంటే ఇది మాకు ఎందుకు సంభవించింది? దేవుణ్ణి నీకు సమీపంగా తీసుకురావడానికే నీకు ఈ కీడు కలిగింది. యేసును నీ నుండి వేరు చేయడానికి కాదు. నువ్వు ఆయనకు మరింత విశ్వాసంతో మరింత ఆతృతగా హత్తుకోవాలనే. దేవుడు మనల్ని వదిలేశాడన్నట్టు కనిపించిన హృదయాల్లోనే మనల్ని మనం ఆయన చేతుల్లో వదిలి నిశ్చింతగా ఉండాలి. ఆయన మనకి అనుగ్రహించాలనుకున్నప్పుడే మనం వెలుగును ఆదరణను అనుభవిద్దాము. ఆయన ఇచ్చే బహుమతుల మీద కాదు గాని ఆయన మీదే ఆశ పెట్టుకుందాము. విశ్వాసపు రాత్రిలో ఆయన మనల్ని వదిలినప్పుడు ఉక్కిరిబిక్కిరి చేసే ఆ చీకటిలోనే సాగిపోదాం. విజయం తెచ్చే విశ్వాసం కావాలి. పరాజయం మీద పడనుంటే కావాలి విజయాన్ని తెచ్చే విశ్వాసం. జయద్వానాల్లోకి నడిపిస్తుంది అపజయమెరుగని విజయ విశ్వాసం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. జీవితం అగమ్యగోచరంగా ఉన్నప్పుడే, కష్టాల ముళ్ళు గుచ్చుకున్నప్పుడే మరింతగా నీ మీద ఆధారపడాలని, మరింతగా నీ వైపు చూడాలని చెప్పి, మరింతగా నీకు దగ్గరవ్వాలని, మరింతగా నిన్ను హత్తుకోవాలని ప్రభా అయ్యా ఈ దిన వర్తమానం ద్వారా నువ్వు మాతో మాట్లాడినందుకు వందనములు స్తోత్రములు అయ్యా. జీవితంలో ప్రభా ఎలాంటి వెలుగు నీడలు పరిస్థితులు ఎలాగున్నప్పటికీ ప్రభా మేము కదలని వారంగా స్థిరులుగా ఉండే కృపా ధన్యత నీవే మాకు దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలవులు వించిన ప్రతి ఒక్కళ్ళని ప్రభా అయ్యా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని కూడా దీవించండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కడ తీర్చి ప్రభువా వారి యొక్క ఆత్మీయ యాత్రా జీవితంలో మరింతగా నీ మీద ఆధారపడే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మాకు ఇచ్చిన దేశాన్ని బట్టి, రాష్ట్రాన్ని బట్టి, జిల్లాని బట్టి, గ్రామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క శాఖను గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. క్రైస్తవ శాఖలన్నింటినీ దీవించండి అయ్యా. ఆర్సీఎం శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం, లూథరన్ గురించి, సిఎస్ఐ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా, మెథడిస్ట్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగున సాల్వేషన్ ఆర్మీ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా ఇంకా అలాగున ప్రభా పెంతెకోస్తు సంఘాల గురించి, ఇండిపెండెంట్ సంఘాల గురించి, ఆయా సంఘాలన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆయా శాఖలన్నింటిలో కూడా ప్రభా అయా నీ కృప కాపుదల ఆ పాస్టర్ గారికి పరిశుద్ధులకి అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా అలాగున సంఘాల మధ్య ఐక్యత, ప్రేమ, సమాధానం నీవే అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా నీ యొక్క పుట్టుక గురించిన అయా సంతోషకరమైన దినాలు మేము జరుపుకుంటూ ఉంటుండగా ప్రభా అయా నీ చిత్తానికి వ్యతిరేకంగా మేము ఎలాంటి కార్యక్రమాలు చేయకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. నీ ప్రేమని అనేకులకి మేము వెల్లడి చేసేవారిలాగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినాన్ని నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మనందరికీ తోడై ఉండునుగాక.
ఆమేన్.